విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మే మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మేషంలో సంచారం చేస్తూ పదిహేనవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు కర్కాటకంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచరిస్తున్న బుధుడు ఏడవ తేదీన మేషంలోకి ప్రవేశించి పదిహేడు రోజులు అక్కడే సంచరించి ఇరవై నాలుగవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. వృషభంలో సంచరిస్తున్న గురువు పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. మీనంలో సంచరిస్తున్న శుక్రుడు ముప్పై ఒకటవ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచరిస్తున్న రాహువు పద్దెనిమిదవ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు పద్దెనిమిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిథున రాశి వారికి మే మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారికి మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మొదటి రెండు వారాలు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మొదటి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ పరీక్ష రాసినా అనుకూలమైన అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో పై అధికారులతో విభేదాలు ఏర్పడతాయి. సహోద్యోగులతో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. చివరి వారంలో ఈ ఇబ్బందులన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. కార్యాలయాల్లో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ రాబడి అధికంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. సంతానం వృత్తిపరంగా స్థిరపడే అవకాశాలు వస్తాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మిథున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి బుధవారం రోజున గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.